డెన్లు ఇరవై ఎంపీలు మొత్తం డీ పంపి పంపించాము ఇదే వాటిల్లో మొత్తం మా దగ్గర డిఏ ఉంటాడు కదా అంటే లిస్టు వాటిలో కొంతమంది అధికార పార్టీ ఉంటుంది కాస్త డబ్బులు ఇచ్చి ఆపేయటం మళ్ళీ అట్లాగే నాన్ కూడా చేసినాం అట్లాగే స్కూటీలో పోయింది రావటం అనేక రకాలుగా భయప్రాంతాలకు గురి చేసి మొండ ఏదైనా కానీ పార్టీ పరిస్థితి ఎన్నున్నా కూడా రాష్ట్రంలో ఫామ్ చేసేది మాత్రం గవర్నమెంట్ మనం వేరే సాధారణ సమితి పార్టీ తరఫున కేసీఆర్ మనమే పార్టీని ఫామ్ చేస్తాం గవర్నమెంట్ గెలిచిన తర్వాత ప్రజలకు ఏం చేస్తాం మనం గెలిచిన తర్వాత మంగళగిరి సమస్యలు అయితే మాత్రం నీటి సమస్యలు చిట్టువంటికి లిఫ్ట్ విధంగా అయ్యేమో అని చెప్పారు ఇప్పుడు సమయం చెప్పారు మొత్తం చేస్తాం రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి ఇచ్చి రాజధాని వరస్ గుంటూరు మంగళగిరి తాడేపల్లి ఇది గ్రేట్ క్షేత్రంలో చేసి చుట్టూ కార్యక్రమం రెండు అట్లున్న ఇట్లున్నాయి చేసి మధ్యలో మొత్తం ఏకాశాలు తీసి ఎన్ని లక్షల డోక్రా గ్రూపులు ఉంటాయి ఈ రాష్ట్రంలో అన్ని లక్షల గ్రూపులకు అన్ని లక్షల ఫ్లాట్లు స్వతంత్రం చేసిన ఇక్కడికి రాష్ట్రాలైన మౌలిక చవిత్రాలైనటువంటి వా మంచి కూడా లేని పరిస్థితులు దీని మీద మీరు కాకి మీరు ఎలా వచ్చింది మీకు తెలియదు ఏముంది కొంతమంది ఒకటి రెండు పర్సెంట్ వాళ్ళు హైటెక్ సిటీ ప్రకటిస్తారు అవుటర్ ఇండ్రోల్ పెట్టిస్తారు ముందు వాళ్ళు పొలాలు కొనుక్కొని తర్వాత అట్ట ఇక్కడ యూనివర్సిటీ అక్కడ రాయదన్న పది రెండు వేల పద్నాలుగు వచ్చి గవర్నమెంట్ తర్వాత ఎన్టీఆర్ కృష్ణం జిల్లా కృష్ణా జిల్లా మీడియా రాజధాన్న మళ్ళీ వదిలేసి సుల్లూరు దగ్గర పొలాలు కొనుక్కొని డెవలప్మెంట్ తీసుకొని రియల్ ప్రమోటర్ లాగా రియల్ ఎస్టేట్ చేయడానికి చేశారు మరి అట్లా ఎందుకంటే ఒక్క మండలంలో పూలింగ్ తీసుకోవడానికి వాడు కొనుక్కున్న రేటు పెంచుకోవడానికి యాభై మండలాలు ఫ్లాట్లు పడి ఆనాడు ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైసీపీ కావచ్చు మిత్రపక్ష పార్టీ జనసేన కావచ్చు లేకపోతే అట్లాగే మన టీడీపీ వాళ్ళు కావచ్చు మరి ఎన్టీఆర్ పార్టీ వాళ్ళు అట్లాగే ఆనాడున్న మిత్రపక్షం బీజేపీ కావచ్చు లేకపోతే కాంగ్రెస్ వాడు కావచ్చు ప్రధాన ప్రతిపక్ష పార్టీ వీళ్ళందరూ కూడా ఎవరైనా గ్రామ నాయకుడు మండల నాయకుడు జిల్లా నాయకులు ఎమ్మెల్యే ఎంపీ మంత్రి ఎవరైనా మాట్లాడారా సత్యం ఎవరైనా సరే ఫ్లాట్లు పడేస్తుంటే రాజధాని ప్రకటించే ఆయనే రాజధాని ఆయనే ఫ్లాట్ పడేస్తారని మాట్లాడారా ఎవరు మాట్లాడారు ఎందుకంటే ఈ ప్రాంతంలో సీఎం నాయకుడు లేడు ఈ ప్రాంతంలో పార్టీ లేదు ఈ ప్రాంతంలో తెలుగుదేశం ఉంటే విజయవాడలో ఎన్టీఆర్ పెడితే అన్నగారు ఆ పార్టీనే లాగేసుకున్నారు ఆనాడే ఇలా తొంభై ఐదు పంతొమ్మిది తొంభై ఐదు ఇవాళ ఏం చేస్తారు ఇలా మనం విధ్వంసం చేసిందని చెప్పి విధ్వంసం చేస్తున్నారు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఇంకో పార్టీ వచ్చాడు ఇల్లు కట్టుకున్నా మేము ఇదే రాజధాని వస్తూ ఉన్నారు మళ్ళీ ఏం చేశారు ఏడు నెలలు ఈడ పొలాలు పొలాలు అమ్ముకొని ఎక్స్ప్రెస్ హై రోడ్స్ సంతకం చేసి నమ్మించి పొలాలు అమ్ముకొని ఏడు నెలలు తర్వాత మూడు రోజులు పెడితే విశాఖ రాజధాని అన్నారు ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాడు ఇక్కడ విశాఖ రాజధాని పెట్టినారు మళ్ళా అంటే ఏది ఏమైనా కూడా టోటల్గా ఈడ గుంటూరు కృష్ణా జిల్లా వాళ్ళు చాలా అన్యాయం అయిపోయారు ఎందుకంటే ఇంత అన్యాయం ఎక్కడ ఏ ప్రాంతానికి జరగదు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ రాజకీయం నడుస్తుంది అట్టే ఒకటి రెండు పర్సెంట్ వ్యక్తులు రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి తెలంగాణ ఆంధ్ర అని ఇప్పుడు విశాఖ గుంటూరు అని అమరావతి రాజధాని అని విశాఖ రాజధాని అని అన్ని చేస్తున్నారు లబ్బితే అదే కనుక ఆనాడు అవుటర్ రింగ్ రోడ్ కాడ హైదరాబాద్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ ఇదే రకంగా ఇచ్చి ఉన్నట్టయితే రాసి మనం కట్టుకున్న కలాల రాజధాని హైదరాబాద్ పోయి ఉండేదా ఇదంతరూ స్వార్థం ఇక్కడ పొలాలు కొనుక్కుంటారు తప్పు ఏదో యాభై వేలు పదిహేను అక్కడ ఏం చేస్తారు కేసీఆర్కి ఫస్ట్ సీట్లు ఇచ్చి గెలిపిస్తారు అమ్మో తెలంగాణ వస్తుంది ఏడేడు పెరిగింది ఏడు అమ్ముకుంటారు మళ్ళీ ఏం చేస్తారు ఆడ మళ్ళీ కేసీఆర్ యాభై సీట్ ఇచ్చి ఓడిస్తారు ఫస్ట్ సీట్లే గెలిపిస్తారు గెలిపించి మళ్ళీ ఆడేషన్ చేస్తారు మళ్ళీ తర్వాత వస్తారు ఏడా గుంటూరు రాజధాని అంటారు యూనివర్సిటీ గడ రాజధాని ఇట్లా రాజధాని రాజధాని అని వాళ్ళు కొనుక్కున్న కాడ రేట్లు పెంచుకొని వేల కోట్లు లక్షల కోట్లు గడించారు తప్పితే వీళ్ళు ఓట్లు వేస్తున్నారు ప్రజలు మరి ఈడ మనం ఏదో చేయాలి ఏం డెవలప్ చేయాలి శాశ్వతంగా ఆర్కెట్లు ఎదిగేలా చేయాలని ఎప్పుడైనా ఆలోచించి చేస్తున్నారా చేయట్లేదు అందుకనే మనం ఆలోచించి కానీ ఎప్పటి నుంచో తొంభై ఐదులో ఈ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం పార్టీని లాక్కున్నారు ఈ రాయలసీమ నాయకులు ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా ఇక్కడ అన్యాయం జరుగుతుంది మూడు రాజధానాన్ని బూట్ కాల్తో తో ఇక్కడ ప్రాంత మహిళల్ని ఒక సామాజిక వర్గ రాజధాని అని చెప్పి ఏదో ఒకటి రంగు పొలం ఎందుకంటే ఎవరు నోరెత్తకుండా కట్టేసుకోవడానికి ఇవన్నీ ఒక ఐ స్థాయి స్కెచ్ ప్లాన్లు ఈ విధంగా చేస్తా ఉన్నారు అందుకనే నేను ఆలోచన చేసి కడుక్కు మండి బాధేసి గుండె రగిలిపోయి టీఆర్ఎస్ ఆంధ్ర సమితి పార్టీ స్థాపించి పేద ప్రజలందరూ బడుగు బలహీన వర్గాలు ప్రజలందరూ కూడా పోటీస్పులు అవ్వాలి ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు అవ్వాలి రాజధానిలో రాష్ట్ర రాజధాని రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి కొనిపెట్టి రాజధాని డెవలప్ చేయటం మన రాష్ట్రంలో కాదు మన దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా లేదు అలాంటి మహోన్నత మన రాష్ట్రంలో జరగాలని ఒక ఆలోచన విధానంతో మనం చేసుకుంటొచ్చాం ఎన్ని ఏం చేసినా మన పార్టీ ఎన్ని సీట్లు వచ్చినా ప్రభుత్వం ఏరస్ ఆంధ్ర సమితి ఫామ్ చేసింది జేకే నేతృత్వంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సీఎం చేయిపోతున్నారు మన లబ్బర్ స్టాంప్ గుర్తు ఏరస్ పార్టీ ఓటేజ్ గెలిపియండి అందరూ కోటీసులు అవుతారు అన్ని సామాజిక వర్గాల్లో దబ్బల వారీగా సీఎం పదవి వచ్చింది ప్రచారంలో ప్రజల నుండి ఎలాంటి స్పందన మంచి స్పందన ఉంది ప్రతి ఒక్కరు కూడా అన్న శాలరీగా మీకు వేస్తాం ఓట్లు ఇలాంటి నాయకుడి కోసం ఎదురు కానీ నువ్వు పాల డబ్బులు అతనిపై పదవకి అమ్ముడు పోయే కాదని మాకు అర్థమైంది మేము చూసాము ఎవరైనా ఏదో పారా ఇచ్చి కొంటారని అలాంటి వ్యక్తి కాదు నిజంగా ప్రజల కోసం స్వార్థం లేని నాయకుడు అని చెప్పి స్వష్టం అయిపోయింది మాకు అందుకనే మీకు మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పి అందరూ కూడా ఈ విధంగా చెప్పడం జరిగింది ఎవరు ఏమై అనుకున్నా కూడా ప్రజలు మాత్రం ఖచ్చితంగా స్పష్టంగా మన పార్టీకి లబ్బర్ స్టామ గుర్తుకు ఓటేసి గెలిపించి మన ప్రభుత్వం ఏర్పాటు చేసే విధానం ఆ దిశగా ఈ ఆంధ్రప్రదేశ్ లో ప్రజలు ఓట్లేసి నడిపి